అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళే దారంతా.
మా సిద్దిపేటలో ఉమెన్ పోలీసులకి women's day celebrations జరిగాయండి. అందులో నాకు చైరాటలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. ఆ చైరాట లాస్ట్కి ఇద్దరం మిగిలాం, ఫస్ట్ సెకండ్ మెంబర్స్ మిగిలాం అనమాట. అది ఆడేటప్పుడు మస్తు దమ్మొచ్చిందనమాట. ఇద్దరమే ఉన్నా ఒకే చైర్ ఉంది, రౌండ్గా తిరిగేటప్పుడు చాలా ఆయాసం వచ్చిందనమాట. స్పీడ్గా పరిగెత్తాలి, ఊరికే నడవద్దు అని మ్యూజిక్ పెట్టారు కాబట్టి ఆ మ్యూజిక్ తగ్గట్టు కొంచెం స్పీడ్గా పరిగెత్తాము. ఆ చైర్లో కూర్చునేసరికి ఆయాసం అయితే వచ్చిందనమాట. మొత్తానికైతే ఫస్ట్ ప్రైజ్ గెలిచాను.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అనని అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళే దారంతా. సా గమపమాగ సా గమపమాగ సా గమపమాగ గమపమాగ గమని పామసా గమపమాగ సా గమపమాగ గమపమాగ గమని పామసా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా, నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. సా గమపమాగ సా గమపమాగ సా.